హలో అండి, నేను విజయలక్ష్మి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మొన్న ఢిల్లీలో నిర్భయ, నిన్న హైదరాబాద్లో దిశ, ఈరోజు కోల్కతాలో మెడికో. ఇలా ఎంతమంది మీదండి ఇలా రేపులు చేసి రేప్ కేసు రేపులు చేసి చంపేస్తారు. అది కూడా చాలా అనైతికంగా ఎలా పడితే అలా వాళ్ళని అడ్డమై అడ్డం ప్రైవేట్ పార్ట్స్ మీద కూడా రక్తస్రావం చేసి చాలా దారుణంగా ఒకరు కాకుండా గ్యాంగ్ రేప్ చేసి ఇంత పైశాచికత్వంగా ఇంత క్రూరత్వంగా ఉన్నవాళ్ళు బహుశా మగవాళ్ళే అనుకుంటా. మార్పు రాదా? మృగాలా మీరేమైనా? కుక్క కూడా కనీసం ఆలోచిస్తుందండి, మీకు ఆలోచన లేదా? ఈ మృగాలకి ఆలోచన లేదా? ఎన్నాళ్ళండి ఆడపిల్లలు బయటికి వెళ్తే భయపడాలి, స్కూల్కి వెళ్తే భయపడాలి, కాలేజ్కి వెళ్తే భయపడాలి. పోనీ మాట్లాడితే ఏదో అమ్ అమ్మాయి నైట్ డ్యూటీ చేసింది ఇలా చేసి అంటారు. మరి అరవై ఏళ్ళ ముసలమ్మ, చిన్న పిల్లండి. మొన్న నూజివీడులో ఏడేళ్ళ అమ్మాయి మీద అమ్మాయిని రేప్ చేశారు, నిన్న పామర్రులో రేప్ చేశారు. ఇంకా ఎన్నాళ్ళండి ఇది? ఈ దాష్టికాలు ఆగవా? ఒక పని చేయండి మగవాళ్ళు, మీరందరూ సాయంత్రం ఆరు గంటలకల్లా బయటికి రాకుండా ఇంటికి వెళ్ళిపోండి. అప్పుడు కొంచెమైనా ఆడవాళ్ళు సెక్యూర్డ్గా ఉంటారేమో. కానీ ఇలా చేసి ఏం చేయాలనుకుంటున్నారండి ఆడవాళ్ళని? స్వతంత్రం వచ్చిందండి, నేను అందరూ జెండా పండుగ చేసుకున్నారు, బాగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకున్నారు, మాకు స్వాతంత్రం వచ్చేసింది, స్వాతంత్రం వచ్చేసింది అని. మాకేదండి స్వాతంత్రం? మాకు స్వాతంత్రం వచ్చిందా? రాలేదు. ఎక్కడొచ్చిందండి? భయపడుతూ బతికే బతుకులు మావి, ఆడపిల్లలవి. ఎక్కడ స్వాతంత్రం వచ్చిందండి? పెళ్ళైతే భర్త తిట్ భర్త దగ్గర పడాలి, అత్తగారు అత్తమామల దగ్గర పడాలి. ఆడపిల్లలకి స్వాతంత్రం ఎక్కడొచ్చిందండి? చిన్నప్పుడంతా తండ్రి అడుగుజాడల్లో నడవాలి, అన్నదమ్ములుంటే వాళ్ళు చెప్పినట్టు వినాలి, పెళ్ళైతే భర్త చెప్పినట్టు వినాలి, తర్వాత కొంచెం పిల్ల మగపిల్లలు పుడితే కొడుకులు చెప్పినట్టు వినాలి. ఆడవాళ్ళకంటూ స్వతంత్రం లేదా? సరేనండి, ఇదంతా పక్కన పెడదాం. కానీ ఏ ఏంటండి ఇది? ఈ అస్తమాటికి ఇంత పైశాచికత్వంగా, ఇంత క్రూరత్వంగా ఈ ఆడపిల్లలు మానప్రాణాలకి రక్షణ లేదా? రేప్ చేసి చంపేయడం మరీ దారుణంగా. డాక్టర్స్ అంటే పది మంది ప్రాణాలు పోసేవాళ్ళు కదా. అలాంటి డాక్టర్స్ మీద కూడా ఇన్ డాక్టర్స్ మీద ఏంటండి, ఎవరైనా ఆడపిల్లలే, కానీ డాక్టర్స్ అంటే పది మంది ప్రాణాలు పోసేవాళ్ళండి. ఆ అమ్మాయి నిజంగా అలాంటి టైంలో అమ్మాయి ఎంత బాధపడి ఉంటుంది? కనీస జ్ఞానం లేదా? మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు కానీ వాళ్ళు లేరా? ఏమన్నా అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. ఏంటండి ఇది? ఏం సమాజం ఇది? ఏ సమాజంలో బతుకుతున్నామో మాకు అర్థం కావట్లేదు. ఇంకా ఏంటంటే కొంతమంది ఆ యూట్యూబ్లో చేస్తారు కదా, సోషల్ మీడియాలో మాట్లాడితే నాగ నాగ చైతన్య సమంత విడిపోయింది, ఎందుకు విడిపోయింది? తప్పు ఆడదాందే, మగవాడు ఏం చేసినా తప్పు కాదు, ఆడదాంది తప్పు, తప్పంతా ఆడదాని మీదకి నెట్టేస్తారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎవడన్నా మగవాడు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే పెళ్ళైన వాడు భార్య కారణం అంటారు. వాడు ఎంతమందితో తిరిగి ఆ కారణాలు ఉండడం వల్ల చచ్చిపోయినా అదే అంటారు. నిన్న కాక మన శ్రీకాకుళంలో ఆ ఎమ్మెల్సీ ఉన్నాడు కదండి, ఏం చేశాడండి?
అందరూ ఇంతేనండి, అందరూ ఇలాగే ఉన్నారు. ఇష్టమైతే మీరు, మీకు వాళ్ళకి ఇష్టమైతే మీ ఇష్టం వచ్చినట్టు ఏడవండి. కానీ ఎందుకండి ఇలా చేస్తున్నారు? కనీసం అర్థం అర్థం ఉండదా? కనీసం ఆడపిల్లలు కనీసం ఇప్పటికే వాళ్ళకి సై కొంచెం వాళ్ళకి థెరపీలు అవి ఇప్పించాలండి. కొంచెం మెంటల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళే ఇలా ఆడపిల్లల మీద దాష్టికాలు చేస్తూ ఉంటారు. ఆరింటికల్లా ఇంటికి వెళ్ళిపోండి అందరూ మగవాళ్ళు, ఇంట్లో తలుపులు వేసుకుని కూర్చోండి. అప్పుడు ఆడపిల్లలు కొంచెమైనా ప్రశాంతంగా ఉంటారేమో. చదువుకుంటూ ఉద్యోగానికి పంపించాలంటే అమ్మో ఎలాగా అని భయం. ఇప్పుడు ఆ సమానత్వం, సమాన స్వాతంత్రం వచ్చేసింది, సమానత్వం మాకేం స్వాతంత్రం రాలేదు. సమానత్వం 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 చెప్పడానికే సమానత్వం అంటే సమానత్వం అంటే ఇదా? ఆడపిల్లల మీద అత్యాచారాలు చేసి చంపేయడం ఆ సమానత్వం అంటే ఇదేం ఇదేం న్యాయం అండి? మాట్లాడితే కొవ్వొత్తులు ర్యాలీ చేస్తారు, అంతకుమించి ఏం చేస్తారు? అలా అలా వెళ్ళిపోతుంది. ఎవరినో దాంట్లో ఎవరినో అరెస్ట్ చేస్తారండి. నిజమైన నిజమైన ముద్దాయిని ఎవరు, నిజంగా అక్కడ పనిచేసిన వాడిని ఎవరు అరెస్ట్ చేయరు. వాళ్ళు ఏమన్నా ఏ రాజకీయ నాయకుడు అండదండ ఉన్న వాళ్ళని అయితే మాత్రం అరెస్ట్ చేయరు. ఏదో సామాన్యుని బలి చేసేస్తారు. ఎందుకంటే కోడికత్తి కేసులో ఒక సామాన్యుని బలి చేశారు కదా. అలా చాలామంది అలాగే బలి చేశారండి. అంతకుముందు కూడా అంతే చేశారండి. అంతకుముందు ఒక విజయ విజయవాడ దగ్గర ఒక అమ్మాయిని హాస్టల్లో ఆయేషా మీరా హత్య కేసులో కూడా ఇంతే కదా, ఒక సామాన్యుని బలి చేశారు కదా. ఇలా ఎలా అండి, ఇలా ఎలా చేస్తారు అసలు నాకు అర్థం కావట్లేదు. అంటే పెద్దవాళ్ళు ఎవరు, పెద్దలు ఏం చేసినా వాళ్ళు తప్పు కాదా, సామాన్యుడిదే తప్ప? ఎవరికైనా ఒకటే శిక్ష వేయండి. ఉన్నాయి కదండి మనకి శిక్షలు, రాజ్యాంగంలో ఉన్నాయి కదండి, అమలు చేయరా? అంటే డబ్బులున్న వాళ్ళకైతే ఒక రాజ్యాంగం, రాజకీయ నాయకులకైతే ఒక రాజ్యాంగం, గవర్నమెంట్ జాబ్ హోల్డర్కి అయితే ఒక రాజ్యాంగం, వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళకి ఒక రాజ్యాంగం, ఇలా ఏమన్నా సపరేట్గా రాశారా ఏంటి? నాకు అర్థం కావట్లేదు. ఎప్పటికి మారుతారు? మృగాల్లా ప్రవర్తిస్తున్నారు, సిగ్గుగా లేదా? కనీసం ఇలాంటి వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయండి. ఇలా చేసిన వాళ్ళని, ఆడపిల్లల్ని ఇలా చేసిన వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి. వయసుతో సంబంధం లేదు. అరవై ఏళ్ళ ముసలిది కనిపించినా ఆగరు, ఆ పట్ దాన్ని రేప్ చేయాలని చూస్తున్నారు. ఏడేళ్ళు పసిపిల్ల, నెలల పిల్లని కూడా ఎక్కడో రేప్ చేశారండి. ఎంత దాష్టికం, ఎంత దారుణంగా ఉన్నారు. ఇలాంటి ఇలాంటి సిగ్గులేని సమాజంలో బ్రతుకుతున్నాం. ఏంటో ఇవి ఎప్పుడు మారుతాయో నాకు తెలియదు. దయచేసి ఆడపిల్లల పాలిట శాపంగా మారకండి మగవాళ్ళు. మాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ రకంగా హింసలు పెట్టకండి ఆడపిల్లల్ని. ఎందుకంటే ఆడపిల్లలను తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఆడపిల్లలు ఏంటిది ఇంకా ఎన్నాళ్ళు ఈ దాష్టికాలు అని భయపడుతున్నారు. కనీసం మీ ఇంట్లో మగపిల్లలు ఉంటే వాళ్ళకి విలువలు నేర్పించండి, విలువలు విలువలు నేర్పించండి. చదువు సంధ్యల కంటే ముందు విలువలు నేర్పించండి. ఆడపిల్లకి ఎలా మర్యాద ఇవ్వాలి, ఆడపిల్లల్ని మన ఇంట్లో తోబుట్టువుల్లా ఎలా ట్రీట్ చేయాలని అవి నేర్పించండి ముందు. మీ అందరికీ, మీ మగవాళ్ళందరికీ శతకోటి వందనాలండి.
ఇదండి, ఇది నా బాధ. ఎందుకంటే చూసి ఇదొక చెప్పలేకపోతున్నాను. సరే అండి, thank you.